Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరము జూలై నెల 4వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనంలో ఇలా వ్రాయబడింది: ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. అవును, భూమిపై ఉన్న ప్రతి మానవుడు చేసే పనులకు, ఉద్దేశాలకు దేవుని వద్ద నిత్య ప్రణాళిక ఉన్నది. ఆ ప్రణాళికలను నెరవేర్చడానికి మనము పరిశుద్ధాత్మకు అనుకూలంగా నడుచుకోవాలి. మన జీవితంలో దేవుని చిత్తాన్ని వ్యతిరేకంగా కానీ దూరంగా కానీ ఉండకూడదు. ఆయనకు మనము సమయం ఇవ్వాలి. ప్రార్థన, వాక్యము నిత్యము మన జీవితంలో ఉండాలి. ఆయన ఉద్దేశాల నుండి తప్పిపోకుండా మనము ఎప్పటికప్పుడు మన ఆత్మీయ జీవితంలో కాపాడుకుంటూ ఉండాలి. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.